వద్దు చాయ్ నాకు. నమస్తే అండి అందరికీ. మీరు చూస్తున్నారు Love India 143 Sunil YouTube channel. ఈరోజు విషయం ఏంటంటే, నేను చెప్పాను సాయంత్రం 5 o'clockకి మన లక్కీ డ్రా ఉంటుందని. సో కంపల్సరీ అదే టైంకి అయితే మనం స్టార్ట్ చేసాము. మన లక్కీ డ్రాకు ఒక 40 నెంబర్స్ అయితే లక్కీ డ్రాలో పాల్గొన్నారు. తెలంగాణ, ఆంధ్ర నుండి 40 మంది పాల్గొన్నారు. బట్ ఎవరు విన్నర్ అవుతారు అనేది అయితే నేను చెప్తాను. ఇవాళ అసిస్టెంట్ ఎవరు లేరు మనకి, నేనే. ఇవాళ ఎవరు లేరు మనకి, నేనే తీసేది. చాలామంది అయితే మనకి లక్కీ డ్రాలో పాల్గొన్నారు. 40 మంది. ఇక వీళ్ళ నేమ్స్ అన్నీ క్లియర్గా రాసి పెట్టాను. అందరికీ టోకెన్ నెంబర్స్ అయితే ఇచ్చాను. ఎవరెవరైతే లక్కీ డ్రాలో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా టోకెన్ నెంబర్స్ ఆయన ఇచ్చాను. సో అందరికైతే రండి, లైవ్కి అయితే రండి. మన ఛానల్ని చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి స్పెషల్లీ thank you అండి. అందరు కూడా లైవ్కి అయితే వచ్చేయండి. కాసేపు వెయిట్ చేద్దాం, ఎందుకంటే చాలామందికి చెప్పాను అందరు లైవ్కి రావాలని. సో అందరు అయితే వస్తారు అనుకుంటున్నాను. వచ్చిన వాళ్ళందరూ ఒక లైక్ అయితే కొట్టండి. చాలా రోజులు అవుతుంది మన లక్కీ డ్రా పెట్టక, చాలా అంటే చాలా రోజులు అవుతుంది. చిన్న చిన్నగా 3-4 మంత్స్ అయితే అవుతుంది లక్కీ డ్రా పెట్టగా. ఎందుకు అంటే టైం ఉండట్లేదు, అంత బిజీ బిజీ అయిపోయింది. సో ఈ బిజీ టైంలో నేను కూడా చూస్తున్నా లైవ్ వస్తుందా లేదా, అందరికి కనిపిస్తుందా లేదా అని. ఏంది కిందికి చూస్తున్నారు అనుకోకండి, ఇంకో సెల్లో చూస్తున్నా. ఎందుకంటే వీడియో వస్తుందా లేదా, క్లియర్గా వాయిస్ వినబడుతుందా లేదా అని టెస్ట్ చేయడం కోసం నేను ఇక్కడ చూస్తున్నాను. 40 మంది అయితే మనకి పంపించారు. ఓకే, లైవ్ అయితే వస్తుంది, నేను కూడా కనిపిస్తున్నాను మీ అందరికీ. వాళ్ళందరికీ కూడా మన ఛానల్కి ఎవరైతే నన్ను నమ్మి మన ఛానల్కు సపోర్ట్ చేస్తూ నన్ను మనీ పంపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అండి. ఎవరెవరైతే నాకు నమ్మి మనీ పంపించి మన ఛానల్కు మొదటి నుండి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. చాలామంది అయితే కొంతమంది రెగ్యులర్గా కడుతూనే ఉన్నారు. ఎవరు అంటే ఈ కేవీ రాజేష్ కానీ, ఇంకా గురువయ్య గారు కానీ, ఇంకా కొంతమంది ఉన్నారు రెగ్యులర్గా కడుతున్నారు. వాళ్ళకి వచ్చిన రెగ్యులర్గా కడుతున్నారు. ఎందుకు సార్ మీకు వచ్చినా రాకున్నా రెగ్యులర్గా కడుతున్నారని నేను అడిగాను. వాళ్ళు చెప్పేది ఏంటంటే, మీ వీడియోలు చూస్తే మాకు చాలా యూస్ అవుతున్నాయి సార్, మాకు లక్కీ డ్రాలో కోడి పుంజు వస్తారు తర్వాత విషయం, సో మీకు కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది కదా, అందుకోసం అనే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు సార్ అని చాలామంది చెప్తున్నారు. సో అలాంటి మంచి మనసు ఉన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే అలాంటి మంచి మనసు కూడా ఉండాలి. గురువయ్య మాత్రం అదే చెప్తాడు, ఏం సార్ మీకు రానే రాదు ఎప్పుడు కడతారు అని అంటే, వస్తే రాని లేకుంటే లేదు సార్, మీకు ఏదైనా అవసరానికి పని చేస్తే కదా, అంతే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదని అందరూ ఇలాగే అంటారు. సో అలా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలండి. Specially thank you. Telangana నుండి, ఆంధ్ర నుండి చాలామంది అయితే మనకు కట్టారు. ఇక చూడండి, ఇందులో 40 నెంబర్స్ అయితే ఉన్నాయి. మీరు అనుకుంటారు కావచ్చు ఇందులో మీ నెంబర్ ఉందా లేదా అని. ఇక చూడండి, అందరి నెంబర్ రాశాను, ఎవరి నెంబర్ కూడా ఇక రాయకుండా లేదు. ప్రతి ఒక్కరి నెంబరు 40 మందికి 40 నెంబర్స్ ఇగో ఇందులో ఈ బాక్స్లో ఇక చూడండి, 40 మందికి 40 నెంబర్స్ ఇక్కడ ఉన్నాయి. అందరి నెంబర్లు ఇక చూడండి. ఇక మీది రాయలేదని కాదు, ప్రతి ఒక్కరి నెంబర్ రాసాం, రాయకుండా ఉండం. అన్నీ రాసే ఈ బాక్స్లో వేస్తాం. ఇక ఈ బాక్స్లో ఉన్నాయి కదా, ఇక 40 ఉన్నాయి ఇందులో. ఇక ఇందులో మీది ఉందా లేదా అని టెన్షన్ పడే అవసరం లేదు. ఇగో చూడండి, ఇక వీళ్ళెవరో నాకు తెలియదు, అందరి ప్రతి ఒక్క నెంబర్ వేసాను ఇందులో. అన్ని నెంబర్స్, ఎన్ని నెంబర్స్ తెలుసా? 40 నెంబర్స్ వేసాను, 40 మంది. ఇగో చూడండి, ఇవన్నీ మీ నెంబర్సే. ఇలా ఓన్లీ నెంబరే ఉంటుంది. ఇంకా వాళ్ళ పేరు వాళ్ళ డీటెయిల్స్ అన్నీ నా డైరీలో ఉంటాయి. ఇగో డైరీ కూడా ఇక్కడ ఉంది కదా, ఇగో డైరీ ఇక్కడ ఉన్నది. డైరీలో నేమ్స్, ఫోన్ నెంబర్స్ అవన్నీ ఉంటాయి. ఇందులో ఓన్లీ నెంబర్ ఉంటుంది. ఎగ్జాంపుల్ ఏ నెంబర్ ఏం మిగిలిందో ఆ డైరీలో ఫోన్ చేసుకొని అయితే నేను చేస్తాను. ఇక చూడండి, అందరికీ అయితే ఆల్ the best అండి. మన లక్కీ డ్రాలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక బాగా అయితే ఊపుతున్నాను, ఎవరికి వస్తే ఏందో తెలియదు, బట్ చూడండి. ఇక మనది ఎప్పుడైనా లైవ్ జెన్యున్గా ఉంటుంది. ఇక చూడండి, ఇక చేతిలో కూడా ఏం లేదు కదా. ఎవరు వస్తారో వాళ్ళు అందరికైతే ఆల్ the best. ఎవరికి వస్తుందో నాకైతే తెలియదు, ఎవరికి వస్తారో వాళ్ళకి మాత్రం ఆల్ the best. ప్రతి ఒక్కరికి ఆల్ the best. ఎవరికి వస్తారని చూద్దాం, మీ అదృష్టాన్ని అయితే పరీక్షించుకోండి. చూడండి, ఇక ఒకటైతే తీసాను, ఎవరిదనే చెప్తాను నేను. 23 నెంబర్, నెంబర్ అభిస్తాను. ఇక 23, ఇది కెమెరా ఆపోజిట్ కదా, 53 అనుకోదు, ఎందుకంటే ఫ్రంట్ కెమెరా పెట్టాను, ఇది 53 లాగా అనిపిస్తాను ఫ్రంట్ కెమెరా పెట్టేసరికి. ఎందుకంటే నెంబర్స్ ఫ్రంట్ కెమెరా ఆపోజిట్ అవుతాయి కదా. మన గట్టింది 40 మందే. ఇక చూడండి, డైరీలో 40 మందే ఉన్నారు. ఇది వచ్చేసి 23, 23. ఇక చూడండి, మన గట్టిందే 40 మంది. ఇది మీకు కెమెరాలో 53 లెక్క కనిపిస్తుంది. ఏం మనం కట్టింది లాస్ట్ నెంబర్ 40 నెంబరు. ఈ 23 ఎవరు అనేది ఒకసారి కాల్ చేద్దాం మనకి.
హలో, ఎవరు? ప్రవీణ్ అండి?
హలో.
హలో, మేము Love India 143 Sunil YouTube channel call చేస్తున్నాం.
సార్ సార్, చెప్పండి సార్.
లైవ్ చూస్తున్నారా?
చూస్తున్నాను సార్.
లక్కీ డ్రాలో పాల్గొన్నారా మీరు?
పాల్గొన్నా సార్.
ఎంత మీ నెంబర్ ఎంత? టోకెన్ నెంబర్ ఎంత?
23 సార్.
23. ప్రవీణా?
అవును సార్, ప్రవీణ్ ప్రవీణ్.
ఓకే, కంగ్రాచులేషన్స్ అండి, మీకు వెళ్ళింది లక్కీ డ్రాలో. 23 నెంబర్ వెళ్ళింది. Praveen, Medak district, Medak district, Praveen 23 number. Congratulation Praveen గారు. అండ్ మన ఛానల్ను చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. మళ్ళీ రేపు నుండి మళ్ళీ వాట్సాప్లో మళ్ళీ లక్కీ డ్రా ఎప్పుడు, లక్కీ డ్రా ఎప్పుడు అని చాలామంది అడుగుతారు. మళ్ళీ ఈ మధ్యలో లక్కీ డ్రా అయితే ఎప్పుడు ఉండదు. మళ్ళీ లక్కీ డ్రా ఎప్పుడు ఉంటుందంటే దసరా పండుగకి ఉంటుంది. దసరా పండుగకి మళ్ళీ ఉంటుంది. అంటే మళ్ళీ 4 మంత్స్ ఇంకా ఈ మధ్య, ఇంతకుముందు కూడా 4 మంత్స్ బ్యాక్ పెట్టాము. మళ్ళీ ఇప్పుడంటే మళ్ళీ 4 మంత్స్ తర్వాతనే ఉంటుంది, ఈ మధ్యలో అయితే ఉండదు. రెగ్యులర్గా అయితే మా వీడియోస్ అయితే మీరు చూడండి. లక్కీ డ్రా కోసమే కాదు, లక్కీ డ్రా ఎప్పటికి ఉండదు. ఓన్లీ 3 మంత్స్కో 4 మంత్స్కో ఏదైనా ఫెస్టివల్కే ఉంటుంది. కాకపోతే మీ కోళ్ళకు ఆరోగ్యం బాగున్నా బాగలేకున్నా ఏమైనా ఇబ్బందులు ఉన్నా, కోళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మన ఛానల్లో కనీసం ఒక 1000 వీడియోస్ వరకు అయితే నేను అప్లోడ్ చేశాను. కోళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా సరే ప్రతి ఒక్క ఛానల్కి అయితే ప్రాబ్లానికి సొల్యూషన్ మన ఛానల్లో ఉంటుంది. దానికోసం అయితే మన వీడియో చూడండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం ఇప్పుడు మీకు వాట్సాప్లో పెట్టారు కదా, ఆ నెంబర్కి మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ ఇవ్వండి. మీ కోళ్ళకు ఆరోగ్యం బాగాలేకపోతే కంపల్సరీ నేనైతే రిప్లై ఇస్తాను. రిప్లై అయితే కంపల్సరీ ఇస్తాను. ఇంకా మన లక్కీ డ్రా కట్టిన వాళ్ళకైతే కంపల్సరీ రిప్లై ఇస్తాను. ఎందుకంటే నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళకి నేను 100% సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే అందులో మీరు ఏదైనా ప్రాబ్లం పెట్టగానే మీ కూపన్ నెంబర్ అవన్నీ కనిపిస్తాయి కదా, అప్పుడు నాకు అనిపిస్తుంది వీళ్ళు మన దాంట్లో లక్కీ డ్రా కట్టారు అని. తప్పకుండా ఆ లక్కీ డ్రా కట్టినందుకైనా సరే నేను మీకు 100% అయితే రిప్లై ఇస్తాను. అంటే లక్కీ డ్రా కట్టని వాళ్ళకి ఇవ్వనని కాదు, లక్కీ డ్రా కట్టని వాళ్ళకి కూడా ఇస్తాను, లక్కీ డ్రా కట్టిన వాళ్ళకి కూడా ఇస్తాను. ఓకేనండి. నా ఛానల్కు చూస్తూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి స్పెషల్లీ thank you. అందరికీ ఆల్ the best. మళ్ళీ ఒకసారి మళ్ళీ లక్కీ డ్రా ఎప్పుడని మళ్ళీ నాకు వాట్సాప్లో కానీ కామెంట్లో కానీ పెట్టకండి. మళ్ళీ లక్కీ డ్రా అంటే ఇప్పుడైతే ఉండదు, మళ్ళీ దసరా పండుగే ఉంటుంది. వారికి లక్కీ డ్రా ఉండదు, ఓన్లీ దసరాకే ఉంటుంది. Thank you.